Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు స్వాగతం, మీకందరికీ సుస్వాగతం. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే దేవుని వాక్య ప్రవచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేవుడు మీ మీద వర్షమును కురిపించబోవచ్చు ఉన్నాడు. వర్షమును దేవుడు కురిపించే ముందు దేవుడు మెరుపులను పుట్టించబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ మెరుపులు పుట్టించి దేవుడు వర్షమును, పరిశుద్ధాత్మ వర్షమును మెండుగా మీ మీద కురిపించబోతున్నాడు. దేవుడు వర్షమును మీ మీద కురిపించినప్పుడు ఆ వర్షముతో పాటు దేవుని అభిషేకంలో దీవెనలు, మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా రాబోతూ ఉన్నాయి. మీరు విస్తారంగా ఫలించబోతూ ఉన్నారు, అభివృద్ధి చెందబోతూ ఉన్నారు. ఈ దేవుని వర్షము, దేవుని అభిషేకం మీ మీదికి వచ్చినప్పుడు దేవుడు మిమ్మల్ని ఏ విధంగా చేయాలనుకుంటున్నాడంటే బలశూరులుగా, బలవంతులుగా చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మీరు బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నారేమో, మీరు నీరసంగా ఉన్నారేమో, వీక్ పర్సన్గా ఉన్నారేమో, ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా, ఫైనాన్షియల్గా, భూ సంబంధంగా, పరలోక సంబంధంగా కూడా మీరు వీక్గా ఉన్నారేమో. కానీ దేవుడు బలశూరులుగా, బలశారులుగా, బలవంతులుగా దేవుడు మిమ్మల్ని చేయబోతూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని రక్షించి దేవుడు మీకు ఒక నివాసమును, నివాస స్థలమును కూడా దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఒక నివాస స్థలమును అనగా భూమిని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఒక భూమి అనేది మీ సొంతం అవ్వబోతూ ఉన్నది. ఈ రోజు నుండి దేవుడు మీకు ఒక కార్యం చేయబోతూ ఉన్నాడు. ఒక నివాస స్థలము, ఒక భూమి, ఆ నివాస స్థలంలో ఒక నివాస గృహము కూడా దేవుడు మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవుడు మీ మీద అత్యధికమైనటువంటి ప్రేమను, జాలిని కలిగి ఉన్నాడు. మీ మీద దృష్టి కలిగి ఉన్నాడు. మీకు సహాయం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు చేసే ఈ రక్షణ కార్యాన్ని బట్టి, దేవుడు చేసే ఈ కార్యాలను బట్టి మనస్సులో మీ జీవితంలో ఎన్నడూ ఆనందించనంతగా మీ మనస్సులో మీరు ఆనందించబోతూ ఉన్నారు. దేవుడు మీ హృదయమును ఉల్లాసముతో నింపబోతూ ఉన్నాడు. ఇంతకుముందు విచారము, మనోవేదన ఉండొచ్చు, భయము, వ్యాకులము ఉండొచ్చు, అజ్ఞానం ఉండొచ్చు. మరి దేవుడు మీకు ఉల్లాసమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. మీకు వ్యతిరేకంగా, మీకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల నుండి దేవుడు మీకు విమోచకుడుగా విడుదల ఇవ్వబోతూ ఉన్నాడు. విడుదల కార్యము మీరు పొందుకోబోతూ ఉన్నారు. ఈరోజు మీకు విడుదల సమీపించి ఉన్నది. దేవుడు మిమ్మల్ని విమోచించబోతూ ఉన్నాడు. అంతేకాకుండా మీకు సమకూర్పు జరగబోతూ ఉన్నది.
మీకు ఏది అవసరమో, మీరు ఏది కావాలని అనుకుంటున్నారో, ఏది కావాలని దేవునిని అడిగారో అది సమకూర్చబడుతున్నది. అది ఆరోగ్యమా, అది ఐశ్వర్యమా, అది కుటుంబ రక్షణ, అది పరిచర్య, అది భూమి కావచ్చు, అది వస్తు వాహనాలు కావచ్చు, అది సమకూర్చబడుతుంది. ఈరోజే దేవుడు మీకు అది సమకూర్చబోతూ ఉన్నాడు.